Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి ఒక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతూ నీకు వాగ్దానం చేస్తున్నాడు. దావీదు కీర్తనలు నూట మూడవ దావీదు కీర్తన పన్నెండవ వచనం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపములన్నింటినీ కూడా క్షమించాడు. నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వెలాంటి పాపములో నువ్వు కూరుకుపోయి ఉన్నా ప్రభు నీ పాపములు క్షమిస్తున్నాడు. ఆయన నిన్ను తన బిడ్డగా, తన కుమారుడుగా స్వీకరిస్తున్నాడు. చాలామంది పాపము చేసి దేవుని నన్ను ఇక క్షమించడేమో, నేను దేవుని దగ్గరికి రాను, నేను చాలా ఘోరమైన పాపం చేస్తున్నాను, పాపం చేశాను అని చాలామంది ఆగిపోతూ ఉంటారు. కానీ నీ దేవుడు ఎంత క్షమాపణ కలిగిన దేవుడో తెలుసా? నీ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో తెలుసా? ఆయన నీ పాపములు క్షమించిన తర్వాత ఆయన పడమటికి తూర్పుకు ఎంత దూరమో మన పాపములను ఆయన అంతగా మనకు పాపమునకు అంతగా మన అతిక్రమములను ఆయన మనకంత దూరపరిచి ఉన్నాడు. హల్లెలూయా. మిమ్మల్ని యేసయ్య ఎలాంటి పాపంలో మనం ఉన్నా దాని నుంచి విడిపిస్తాడంట. పడమట తూర్పు ఈ రెండుని ఎప్పుడైనా కలుసుకుంటాయా? అస్సలు కలుసుకో. పడమర పడమరే, తూర్పు తూర్పే. అదే రీతిగా మన మనం మనల్ నుంచి కూడా పాపాన్ని అంత దూరపరిచాడు. మనల్ని పాపం అంటలేదు. పాపమునకు మనకు ఏ సంబంధము కూడా లేదు. పాపం మనల్ని తాకలేదు. పాపమునకు మనల్ని దూరము చేశాడు. పాపం మనకి మనకి పాపం దూరము చేశాడు. ఆయన పరిశుద్ధమైన రక్తముతో మనల్ని కడిగాడు. మనల్ని ఆయన పూర్తిగా కూడా పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, శుద్ధీకరించి మన పాపములన్నీ కూడా క్షమించాడు. సో మరలా మరలా మీ పాపములను జ్ఞాపకం చేసుకొని దేవునికి దూరం కాకండి. ఆయన క్షమాపణ క్షమించే గొప్ప దేవుడు. యేసయ్యా నా పాపములు క్షమించు దేవా అని ఒక చిన్న ప్రార్థన చేస్తే ఆయన నీ పాపములన్నింటినీ కూడా క్షమించి వాటిని నిన్ను పూర్తిగా దూరం చేసి నిన్ను విడిపిస్తాడు. త్రాగుబోత్తనంలో ఉన్నావా? వ్యభిచారంలో ఉన్నావా? సినిమా సీరియళ్ళకు అలవాటు పడి ఉన్నావా? ఏ యొక్క ఆ చెడు వ్యసనాలకైతే నువ్వు అలవాటు పడి ఉన్నావో, పోర్నోగ్రఫీ వేటికైతే అలవాటు పడి ఉన్నావో, యేసయ్య నిన్ను ఆ పాపములన్నింటినీ కూడా విడిపించి ఆ పాపమునకు నీకు పడమటికి తూర్పుకి ఎంత దూరమో అంత దూరముగా నీ పాపములను ఆయన చేయబోతున్నాడు, నిన్ను విడిపిస్తున్నాడు. సో అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థిస్తామా? యేసయ్య మీకు వందనములు.
పడమటికి తూర్పు ఎంత దూరమో మా పాపమునకు మాకు అంత దూరము చేసినందుకు స్తోత్రం. పాపమునకు మాకు ఏ సంబంధము లేదు. పరిశుద్ధ జీవితమును మాకు దయచేయండి. పవిత్రమైన జీవితమును నీ బిడ్డలకు దయచేయండి అయ్యా. వారి పాపములన్నింటినీ కూడా మీరు క్షమించండి. వారి పాపములన్నింటి నుంచి కూడా మీరు విడిపించమని ప్రార్థిస్తుంటున్నాను అయ్యా. ఈ దినమంతటిని కూడా మమ్మల్ని కాపాడండి. వరదలు రాకోకుండా, ప్రమాదాలు జరక్కోకుండా, కీడు జరక్కోకుండా కాపాడండి అయ్యా. ఎంతమంది అయితే కూడా ముంపు ప్రాంతాలలో ఉన్నారు, వరద బాధితులుగా ఉన్నారు, వారిని దయచేసి కనికరించి వారికి ఆశ్రయంగా మీరు ఉండండి. ఎంత వర్షంలో అయితే అవసరమో అంత వర్షంలో పడుటకు సహాయం చేయండి. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వరదలు, నష్టము, పంట నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కలగడానికి వీల్లేదయ్యా. ప్రాజెక్టులు, బ్రిడ్జెస్ అన్నీ కూడా ప్రభా అయ్యా క్షేమముగా ఉంటకు సహాయం చేయమని అడుగుతున్నాను అయ్యా. ప్రాంతాలన్నింటిలో కూడా కాపుదల కలిగించమని అడుగుతున్నాను ప్రభా. ప్రమాదాల బారిని బిడలు పట్టడానికి వీల్లేదు. కనికరించి మా రాష్ట్రాన్ని మీరు కాపాడమని, క్షేమము దయచేయమని యేసయ్యా. ఎంతమంది పాపములో ఉంటున్నారో వారి పాపముల నుంచి వారిని విడిపించి పాపమునకు వారికి దూరము చేయమని అడుగుతున్నాను. పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపములన్నింటినీ కూడా క్షమించాడు. విశ్వాసం ఉంచు, పాపమునకు నీకు ఏ సంబంధం కూడా లేదు. ఒక